ప్రజాస్వామ్య రాజకీయాలు అనేది కూడా మీకు సబ్జెక్ట్ పెట్టినట్టున్నారు. ఇది కూడా చాలా ఇంపార్టెంటే. మామూలుగా మీ తల్లిదండ్రులు ఏమంటారంటే గ్రౌండ్లో ఎక్కువగా ఉండే పిల్లలు తింటారు, ఎప్పుడు గ్రౌండ్లో ఉంటాడు. రాజకీయాల గురించి మా దొంగనా కొడుకులు రాజకీయాలకు ఎందుకు పోతారు అనుకుంటారు. కానీ రెండు కూడా చాలా మంచి మంచి చేసేది జీవితంలో. అదొక సామాజిక బాధ్యత. గ్రౌండ్లో ఉండేవాడు ఎప్పుడు కూడా పోటీ స్పిరిట్ అనేది జీవితంలో కొనసాగిస్తారు. ఏ సంక్షోభం వచ్చినా ఎదుర్కొనేటువంటి పోటీతత్వం అలవర్చుకునేదే గ్రౌండ్లో. కాబట్టి రెండు కూడా ప్రాధాన్యత ఉంది, ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఆ రెండింటిని కూడా మీరు వదలొద్దని చెప్పేసి కూడా ఈ వేదిక మీద మిమ్మల్ని తెలియజేస్తా ఉన్నారు. బ్యాక్ బెంచ్ స్టూడెంట్ అనేవాళ్ళు లైఫ్లో ఫ్రంట్ బెంచ్ కావచ్చు, ఫ్రంట్ బెంచ్ స్టూడెంట్ లైఫ్లో బ్యాక్ బెంచ్కి వెళ్ళిపోవచ్చు. That is what the life is, perception అనేది. కాబట్టి మీరు అందరూ నేర్చుకోవాల్సింది చదువుతో పాటు ఏమంటే జీవితం పట్ల థాట్ ప్రాసెస్ మీద మీరు కూడా అధ్యాపకులు మీరు ఒకసారి ఆలోచన చేసి, మా ముఖ్యమంత్రి గారికి నేను మేనిఫెస్టో చేసేటప్పుడు చెప్పినా, మీరు స్కిల్ డెవలప్మెంట్ స్కిల్ డెవలప్మెంట్ అంటున్నారు. స్కిల్ డెవలప్మెంట్తో పాటు పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద కూడా పిల్లలకి క్లాసెస్ పెట్టండి సార్ ఫ్యాకల్టీలు అని చెప్పాడు. జీవితాన్ని తీర్చిదిద్దేటువంటి ప్రక్రియ పర్సనాలిటీ డెవలప్మెంట్తోనే ఉంటుంది. Personality development in the sense thought process which is going to dictate your life. మీరు ఆలోచించే విధానమే మీ జీవితం మీద ప్రభావం చూపుతుంది, మీ కుటుంబం మీద ప్రభావం చూపుతుంది, సమాజం మీద ప్రభావం చూపుతుంది. ఎవరైతే మెరుగ్గా ఆలోచన చేయగలుగుతారో నవేడేస్ నాలెడ్జ్ ఎకానమీ అనేది వ్యాపారంగా తయారైనటువంటి పరిస్థితి. గతంలో మాదిరిగా దుకాణం కమ్ మకాన్ బిజినెస్ లేవు. ఇంట్లో కూర్చొని ఏదో సరుకు అమ్ముకొని నాలుగు డబ్బులు చేసుకుందామనేవాడు కొద్ది స్థాయి వరకే బతకగలుగుతాడు. పెద్దగా ఎదగగలిగిన వ్యక్తులందరూ కూడా ఈ రోజు ఉన్నటువంటి కాంటెంపరీ లైఫ్ స్టైల్లో సమకాలీనటువంటి జీవన ప్రమాణాల్లో మెరుగ్గా వ్యాపారం చేయగలిగినటువంటి వ్యక్తులు ఎవరంటే నాలెడ్జ్ ఎకానమీ, ఇన్నోవేటివ్గా థింక్, ప్రయోగాత్మకంగా వినూత్నంగా ఆలోచన చేయగలిగినటువంటి వాళ్ళే జీవితంలో అత్యున్నతమైనటువంటి శిఖరాలకు ఎదుగుతా ఉన్నారు. చదువుకుంటే మీ గ్రాస్ప్ పెరుగుతుంది. గ్రాస్ప్ నుంచి మీరు ఆలోచించే విధానంలో వినూత్నంగా ఆలోచన చేయగలిగితే మాత్రమే జీవితంలో వినూత్నంగా బతకగలరనేది మీరు అందరూ అలవర్చుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం మాదిరి కాకుండా ఒక ప్రభుత్వం తీసుకొచ్చిన పాలసీని మేము డిస్కంటిన్యూ చేయాలా, లేదంటే ఒక ప్రభుత్వం చేసినటువంటి ఆలోచనని విద్యా బోధన పద్ధతులు కావచ్చు, లేదంటే 4 రూపాయలు డబ్బులు పెట్టేటువంటి పరిస్థితుల్లో వాటిని డిస్కంటిన్యూ చేసి మళ్ళీ మేము కొత్తగా కొంటాం, ప్రజాధనం దుర్వినియోగం చేస్తామనే ఆలోచన కాకుండా గత ప్రభుత్వ హయాంలో ముద్రించినటువంటి పుస్తకాల్ని, గత ప్రభుత్వ హయాంలో ఇచ్చినటువంటి సైకిళ్ళు కావచ్చు, గత ప్రభుత్వ హయాంలో మంజూరు చేసినటువంటి బ్యాక్ ప్యాక్లు కావచ్చు కంటిన్యూ చేయాలని చెప్పేసి జరిగింది. ఈ రకమైనటువంటి ఆలోచన భవిష్యత్తులో భావి తరాలైనటువంటి మీరందరూ కూడా అలవర్చుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదే రకంగా మంత్రివర్యులు ఏదైతే ఆలోచన చేసినారో మీరందరూ కూడా మనమందరం కూడా అభినందించాల్సినటువంటి విషయం అని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి నన్ను ఇక్కడికి పిలిచి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు కళాశాల అధ్యాపక బృందానికి, సిబ్బందికి, విద్యార్థి విద్యార్థులకు, అదే రకంగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అవకాశం కల్పించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.